అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. మంచి నిద్రలో ఉన్నాను. మళ్ళీ క్విన్నీ కాల్ చేసింది. ఏంటంటే ఇలా న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత వీళ్ళు కొత్తగా బ్లాంకెట్స్ పిల్లోస్ కొంటారంట. అది వీళ్ళ ఆచారం అంట. నాకు తెలియదు ఆ విషయం. <laughs> సో ఇప్పుడు వెళ్ళి పిల్లో షాపింగ్కి వెళ్తున్నాం అన్నమాట. పిల్లోను బ్లాంకెట్స్ షాపింగ్కి వెళ్తున్నాం. So guys, just enjoy the video with us.
这可清
మనం మన పండక్కి వెళ్ళి బొబ్బట్లు ఏదో కొనుక్కోవడం, అది డ్రెస్సులు కొనుక్కోవడం ఎలాగో వీళ్ళ పిల్లోలు అవి కొనుక్కుంటారు అనమాట. అంటే పాత పిల్లోలు అన్నీ పడేస్తారు, కొత్త బ్లాంకెట్స్ కొత్త పిల్లోలు మాత్రం కొనుక్కుంటారు అనమాట.
要一个这个吧，然后再拿 一个这个。
ఏంటంటే వీళ్ళకి కొత్తతనం, అంటే కొత్త ఇయర్ వచ్చింది కదా అన్నీ కొత్తవే అని చెప్పేసి వాళ్ళన్నమాట.
这 里面是丝棉吗？
ఇప్పుడు బ్లాంకెట్ చూడడానికి వచ్చాం, బ్లాంకెట్స్ పిల్లోస్ తనైతే చూస్తుంది.
这个没有口，打不开。
ఆ బ్లాంకెట్స్ వచ్చేసి ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయండి.
那个 不会的，有烧的吗？
తను పట్టుకున్న బ్లా ఇవి పిల్లోస్ వచ్చేసి ఒక్కొక్కటి డెబ్బై యాన్లు చెప్తున్నాడు.
我给你等一下，它能 做成棉花的那种吗？
అంటే ఇప్పుడు పండగ సీజన్ కదండి, రేట్లు పెంచేస్తాడు. పక్క ప డెబ్బై యాన్లు అంటున్నాడు.
就是宝 宝用那种枕头，
డెబ్బై యాన్లు అంటే మన కరెన్సీ ప్రకారం ఒక ఎనిమిది వందల రూపాయలండి ఒక పిల్లో వచ్చేసి.
得定做一个。
ఆ చుట్టుపక్కల చూడండి, ఇంకా మిగతావన్నీ పిల్లోలు అన్ని రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఆ చుట్టుపక్కలంతా. నేను అది హెల్మెట్ పట్టుకుని వచ్చాను అనమాట. ఈరోజు బైక్ నడిపాను అంతే, నా హెయిర్ అంతా అతుక్కుపోయింది వెనక్కి. ఓకే గాయస్, ఇదిగోండి ఇక్కడ బ్లాంకెట్స్ మాట వెనకాల. ఇవి
还一个
如 果你做的 是高的话，我们他 妈一般的东西我们拿出来嘛。
నే మెయిన్ నీకు చూపిస్తుంది మెయిన్ వచ్చేసి, ఎందుకంటే అన్ని blankets చూపించాలంటే మా video కూడా సరిపోదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి అక్కడ.
应该 不拿拿出来以后工作。
ఇదిగోండి వాడు చూపిస్తున్న బ్లాంకెట్ ఒకటి వచ్చేసి లావుగా ఉంది.
这个好可够啊，
ఇది వచ్చేసి ఏంటంటే షీప్ ఫర్తో తయారు చేసిందంట. లోపల లోపల ఉన్నదంతా షీప్ అంట, షీప్ ఫర్ అంట.
你给我拿
赢啊！
ఇంకోటి వచ్చేసేమో కాటన్ అంట, ప్యూర్ కాటన్.
这是啥呀？
ఆ చిన్నగా ఉన్నదేమో ప్యూర్ cotton అనమాట.
你不 好你就别给我拿了，
ఇది దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఇన్సెక్ట్స్ అవి రావు అది ఇది అని చెప్పి చెప్తున్నాడు.
耽误我时间。
ఆ షీప్ ఫర్ది వచ్చేసేమో చాలా ఎక్స్పెన్సివ్ అంట, ఎందుకంటే బయట silk లోపల షీప్ ఫర్ అనమాట.
我觉 得这个枕头是不是比这个要 高点？
ఇదేంటంటే బయట సిల్కును ఇంకా మళ్ళీ ప లోపల ఏంటంటే ప్యూర్ కాటన్ అనమాట. కాటన్ కాటన్లో కూడా గ్రేడ్లు ఉంటాయంట, ఏబిసి అని గ్రేడ్లు ఉంటాయంట.
好，你别给 我费两个。
ఏ గ్రేడ్ కాటన్ అంటే అది. ఇంకా పక్కన తాను చూస్తున్న బ్లాంకెట్స్ వచ్చేసి నార్మల్ బ్లాంకెట్స్ మాత్రం అంత ఎక్స్పెన్సివ్ కాదు. కానీ ఇప్పుడు తను తీసుకుని చూడండి ఇది ఎక్స్పెన్సివ్ అన్నమాట. ఇది వచ్చేసి రెండు వందల యాన్లు, రెండు వందల డెబ్బై యాన్లు, రెండు వందల డెబ్బై యాన్లు అంటే మన కరెన్సీ ప్రకారం వాళ్ళు మూడు వేల రూపాయలు అన్నమాట.
这也 没用啊，我要掏掉呀。
ఆ బ్లాంకెట్ వచ్చేసి మూడు వేల రూపాయలు. అది అది మంచి ఫర్తో చేశారంట.
哪个也有这种？
బయట వచ్చేసి cotton, లోపల వచ్చేసి ఫర్ అన్నమాట.
这个好是多 大的？
అదే ఫర్ అంటున్నాను, సారీ కాటన్. బయ లోపల వచ్చేసి కాటను, బయట వచ్చేసి కూడా కాటనే.
这个是
అంతే, మొత్తం దూది, లోపలంతా దూదే, బయట కూడా కాటన్తో చేసిందన్నమాట, ప్యూర్ కాటన్తో చేసిందన్నమాట.
这是 多少钱？
సో దీనివల్ల ఏంటంటే చిన్నపిల్లలకి వాటికి అదే rashes ఏమి రాకుండా ఉంటాయంట.
里面的东西是
మొత్తానికైతే తీసేసుకున్నాం. తీసుకున్న తర్వాత బాగా అలసిపోయాం. అలసిపోయి ఇక్కడికి వచ్చి కూర్చుని తింటున్నాం. ఇక్కడ ఏంటంటే ఎవరన్నా పేరుగా వస్తే యాభై ఎనిమిది యాన్లకి మనకు కావాల్సిన చికెన్ కర్రీ స్పెషల్ అన్నమాట ఈరోజు.
这要 多久？
咋多久？
ఇది కూడా స్ప్రింగ్ ఫెస్టివల్స్ ఆహ్,
我都给你说
不远，我那边有 一点点远，不是这么 远。
I mean offer మాట. సో, మేమిద్దరం వచ్చాం. ఇద్దరం వచ్చి ఇంకా మంచి మంచి స్ప్రింగ్ festival offer అన్నారు చూడాలి.
而 且这个地方好像
అసలు స్పైసీయెస్ట్ చికెన్ అంట ఇది కూడా. ఇది కూడా అంతే అండి. ఎక్కడ మీరు చూ మీరు వినే ఉంటారు నా వీడియోస్‌లో. అంత మాట స్పైసీ చికెన్, స్పైసీ చికెన్. ఏంటంటే చైనాలోకొచ్చి లాదా చీది అని ఖైఫాన్ అన్న, లాదా చీది అని అన్నా చాలా ఇష్టపడతారన్నమాట.
打不 开导航，信 号太差，显也差。打开以后是这个样子的。
so, వాళ్ళేంటంటే స్పైసీ తినాలి. స్పైసీతో పాటు చికెన్‌తో తినాలి. అది పక్కన నూడిల్స్ కాదండోయ్! అదొచ్చేసి బీన్స్. బీన్స్ మొలకొత్తిన విత్తనాలు ఉంటారు చూడండి
商量一下，
What is this?
అవి మాట. అదిగోండి అది ఏంటంటే మనకి
炒 鸡
炒鸡chicken
almost eighty percent cook అయిన తర్వాత అక్కడ తీసుకొచ్చి పెడతాడు.
辣的，
దాన్ని మనం ఏంటంటే hundred percent cook చేసుకోవాలి.
辣的，perfecto。
లేదంటే ఎయిటీ పర్సెంట్ తినేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఎయిటీ పర్సెంట్ తింటారన్నమాట. ఇలా చేస్తారు దీన్ని. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంకా అంటే కొంచెం మనకు కూడా ఒక ఫ్రెష్ ఫీలింగ్ అన్న ఉంటదన్నమాట.
这是 面吗？哦，不是哦，哦，
లోపల ఉన్నాయి చూడండి అవి ఆహ్, యెల్లో కలర్‌లో అవి వచ్చేసి పొటాటోస్ మాట.
可以可以，好看。
మరి ఏంటో ఆ స్పెషల్ టేస్ట్ ఏంటో పక్కా అయితే చూసేయాలండి. సో, కలిపాం మళ్ళీ రైస్ తీసుకొచ్చాడు. ఆ రైస్‌లో కూడా అదేంటి
我不喜欢，but 我都我都
为什么你每次都吃？
ఆహ్, మొక్కజొన్న పొత్తు ఏసాడు అందులో రైస్‌లో.
我做的是 那是有东 西的，我都放在桌里面，你 会发现那 是酱。
మరి మిక్సింగ్ ఏంటో నాకు తెలీదు. మొక్కజొన్న పొత్తు ఏసాడు.
哦，我 还说你要吃姜把姜所有 的都给我，
మనమైతే బీన్స్ ఏస్తారు కదా కొంతమంది. కొంతమంది మొక్కజొన్న పొత్తులేసుకుంటారు.
没有没有没有没有
我跟你讲，
అదిగోండి ఇంకా కుక్ చేస్తున్నాం.
没有。
可以姜很多，
స్లోగా కుక్ అవుతుంది. అదొచ్చేసి గ్యాస్ అది గ్యాస్ అన్నాను సారీ ఎలక్ట్రిక్‌ది కింద
是不是 很 姜很多？
对，我做的 是土豆，我然后我想起一个土豆，知道吗？
ఉంటదన్నమాట ప్యాను. టేబుల్‌కి అటాచ్ అది. చూస్తుంది. తనేంటంటే cook అయిందా లేదా అని చెప్పేసి వాళ్ళ డౌట్.
这个 我最后 做的是土豆了，还有我吃的是那个豆腐了。
అదేంటది? ఓహ్! tofu.
我吃完以后 发 现啊，
భలే ఉంది కదా! tofu ఎలా తయారు చేశారో ఏదో చూత్తా అది కూడా మీట్ ఏమో
你 们那边没有 姜吗？
有啊，我是不会这样这样，我们那是冷水，
అనుకున్నాను నేను. tofu మాట. ఇంకా చుట్టూ ఆహ్, ఇవి ఇంకా
弄碎，
冷水放在里面了，所以干不了，这样。
రకరకాల వెజిటబుల్స్. మీకు చూస్తే మాత్రం ఎలా అనిపించిందండి? నాకైతే ఇండియన్ చికెన్ కర్రీ లానే అనిపిస్తుంది.
开始，
చూడడానికి మాత్రం అలాగే ఉంది.
煮两分钟，
మీకైతే ఏమనిపించిందో కామెంట్‌లో ఖచ్చితంగా
就 两分钟，
可以
చెప్పండి.
哇哦！
等一下，别着急，心急吃不了热炒店。
ఎంచక్కా ఎలాంటి ఆహ్, తనేం చెప్తుందంటే తనకి ఎలాంటి చి చి ఎలాంటి స్పెషల్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టమంట. ప్రతి, ప్రతి సంవత్సరం స్టార్టింగ్‌లో ఇలాంటి ఫుడ్స్ చాలా తింటదన్నమాట. తనకింకా టూ are three days ఉన్నాయండి హాలిడేస్. మళ్ళీ వెళ్ళిపోతది.
我昨天去见那 个房东了，那个 房东可 哭了，我们。
so, తనేంటంటే ఉన్నంత సేపు ఏంటంటే బాగా తినేయాలి అది అని చెప్పేసి కంకణం కట్టు కూర్చుంది.
我们 喜欢到行了，不是不用跟别的人。
అది. ఎలా ఉందమ్మా?
没有，我在家里穿睡衣，我觉得不好看，我睡衣经常换，我觉得不好看，我就给我妈，我说再买。
బావుందంట. okay అండి. మీకైతే ఎలా అనిపించింది అది చూస్తే?
我妈说你给家里 你穿那么好 看睡衣干 啥？
నాకైతే చికెన్ కర్రీలానే ఉంది. మామూలుగా మనం
你知道 我妈一
啊
ఇండియాలో ఉంటాం చూడండి ఏదో chicken పులుసు అదే కోడి పులుసు ఏదో ఉంటారు చూడండి ఆ టైప్‌లో ఉంది చూడ్డానికైతే.
个睡 衣能穿一辈子，她 都不换的。我妈觉 得 在家，在 家只要她不烂，不 破不
啊，
మరి తింటే ఎలా ఉంటదో ఒకసారి taste చేసి మీకు చెప్తాను.
烂，她就 可以一直 穿。她觉 得在家无所谓，没人能看见。但 我的想法不一样，
ఈరోజు మొత్తం దానికి బాగా ఎక్స్‌ప్లెయిన్ అది చేస్తుంది ఆ ఫుడ్ గురించి
没了，天呐，
我穿给自己看的，我不会让 任何人看。
నాకైతే. చూడండి మీరే చూడండి. అది ఇప్పుడు ఇప్పుడు తింటుంది చూడండి అదొచ్చేసి ఏంటంటే ఇవి బీన్స్ మాట. మొలకెత్తిన విత్తనాలంటే వీళ్ళు చాలా బాగా తింటారు. యాక్చువల్‌గా హెల్త్‌కి చాలా మంచిదిమాట. సో, మనం టేస్ట్ చేసేస్తున్నాం. నేను ఆ పుల్లలతోటే తింటున్నానండి చాప్ స్టిక్స్‌తోనే. ఆహ్, నాకు బాగా వచ్చేసినాయి అవి చాప్ స్టిక్స్. సో, ఆ పుల్లలతో తినే అలవాటు నాకు కూడా వచ్చింది.
忘了，
ఎందుకంటే కొన్ని చోట్ల బయటికెళ్తే మనకి స్పూన్‌లు, చెంచాలు దొరకవండి.
哎，好吃。
సో, దొరికింది ఇదొకటే. సో, దాంతో మనం అడ్జస్ట్ అవుదాం. అడ్జస్ట్ అయ్యి తినేద్దాం. నేను రైస్ కూడా దాంతోనే తింటున్నానండోయ్. మనం కేక కదా అసలు అసల.
ఒక విషయం అండి, చాలామంది చెప్తారు నాకు, మన తెలుగు వాళ్ళు అడాప్టేషన్కి చాలా కేకని ఎక్కడికి వెళ్ళినా కానీ.
那他 说什么？
so guys తను నేను అడిగాను మాట, రేట్ ఎంత అయిందంటే యాభై ఎనిమిది యాభై తొమ్మిది అన్నవాడు వాడు వచ్చేసి సడన్గా ఇంకా తగ్గించాడంట మమ్మల్ని చూసి.
试住一个月，
ఏంటంటే ఫారినర్ వచ్చాడు అది ఇది అని చెప్పేసి. అబ్బా మనకి రెస్పెక్ట్ ఓ
说那个。
微信 动作当然Finish。
రేంజ్లో వచ్చిందండి. సో మేమైతే తినేసామండి మ్యాక్సిమం. ఇదండి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇదండి ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలాగో స్ప్రింగ్ ఫెస్టివల్ అయిపోయింది, ఇంకా నుంచి ఇంకా మన అడ్వెంచర్ మళ్ళీ మొదలు పెడదాం. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఏంటంటే నేను ఒక కార్ కూడా తీసుకుంటున్నాను అండి సపరేట్గా, దీని ఒక అడ్వెంచర్స్కి మాత్రమే. అది మీరు నాకు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలి. దానికి వీడియో నెక్స్ట్ వీడియో నేను చేస్తాను. So guys, see you next time. Until then, Jai Hind.